మరోసారి ఇప్పటికే మూడు వందల యాభై మినిమం రీఛార్జ్ ఉంది, మరోసారి కూడా రీఛార్జ్ పెరగబోతుంది అని తెలుస్తుంది. మీ అభిప్రాయం ఏంటంటే దీనిపైన?
ఏదో మన ఉండారు కదా పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద అంబానీ, గుజరాత్ అంబానీ, పెద్ద అంబానీ, ముంబైని గుజరాత్ లో కూర్చుని ముంబైని ఆడుతున్నా పెద్ద అంబానీ. ఏందయ్యా ఎవరు అలవాటు చేశారా ఈ ఐఫోన్లు మొత్తం మనకు అలవాటు చేసింది ఆయనే కదా. జియో అని ఒకటి తీసుకొచ్చి ఆ ఫ్రీ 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 అని చెప్పేసి ఆ చివరికి ఏంది సెల్ ఫోన్ దానిలో నొక్కడం తెలియని వాడికి కూడా ఫోన్ వచ్చేటట్టు చేశాడు. ఇప్పుడు పెంచేయడంలో తప్పులేదు, మనం పట్టుకుని ఏలాడుతున్నాం ఆ ఫోన్లే. కానీ ఇంత భయంకరంగా పెంచుతున్న గవర్నమెంట్ చర్యలు తీసుకోవడం తీసుకోకపోవడం అనేది చాలా చాలా బాధాకరం, చాలా బాధాకరం. దీని మీద ముందు గవర్నమెంట్ స్పందించాలి. ఊరికే రేట్లు పెంచడం కాదు, ఒక మెట్రో రైలు పెంచితేనే అమ్మడిగా తగ్గించే పరిస్థితి తెచ్చాం, అలాగే తేవాలి. జనంలో ఒక ఐక్యత అనేది వచ్చింది ఎప్పటికైనా. వీళ్ళు పెంచు పెంచు బాగా పెంచుతారు. ఇప్పుడు బంగారానికి ఏం గత అయింది, లక్ష ఇరవై వేలు అయింది. కొనేవాడు లేక షాపులు విలవిలలాడుతున్నాయి. సేమ్ అదే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు రీసెంట్ గా తమిళనాడులో కూడా కొత్తది వాట్సాప్ యాప్ వచ్చింది. సేమ్ మన దాని మీద ఇంట్రెస్ట్ చూపట్లేదు కానీ చాలా బెనిఫిట్లు ఉన్నాయి. అట్లాగే ఏదైనా మన బిఎస్ఎన్ఎల్ ని గవర్నమెంట్ పట్టించుకోవాలి, దాని మీద చర్యలు తీసుకోవాలి. ఈ జీవోని కొద్దిగా అంటగట్టేలాగా కంట్రోల్ చేసేటట్టు చేయాలి.
అంటే ఒకప్పుడు రేట్ మనం చూసుకుంటే పది రూపాయల నుంచి స్టార్ట్ అయ్యేది, నైన్టీ నైన్ అయింది, వన్ నైన్టీ నైన్ అయింది. అసలు దీన్ని కంట్రోల్ చేసే వాళ్ళు లేరంటారా? ఎలా ఉండాలి అసలు రీఛార్జ్ ఎలా ఉంటే బాగుంటుంది?
పెళ్లి చేశాడయా గుజరాత్ అంబానీ గారు, పెళ్లి చేశారు, వాళ్ళ కొడుకు పెళ్లి చేశాడు రీసెంట్ గా. ఆ ఛార్జీలు పెంచే మనం రీసెంట్ గా పెంచారు ఆల్రెడీ.
ఉమ్.
పెంచిన రెండు రోజులకే కొడుకు పెళ్లి. మరి ఎంత హంగామాగా చేశాడు కొడుకు పెళ్లి. అది ఎంతమంది పెద్దవాళ్ళకి ఎంతెంత బాక్సులు ఇచ్చారు అందరు చూశారు.
ఆ.
అంతా మనం జనం దగ్గర నుంచే లాగేశాడు సింపుల్ గా ఐటమ్ గా.
మరి ఇప్పుడు
అదేమంటే ఫ్రీగా ఇచ్చానయా, మన ఓట్లకి ఎలక్షన్లు తీసుకోవాలి, రాజకీయ నాయకులను అడగలేకపోతున్నాం. సేమ్ ఇది కూడా అంతే, ఒక ఆరు సంవత్సరం ఆరు నెలల్లో ఏడు నెలల్లో ఫ్రీ ఇచ్చాడు, అలవాటు చేశాడు, ఇక తప్పలేదు బాధ అది పని.
మరి ఇప్పుడు మళ్ళీ ఏదైనా శుభకార్యం ఉందంటారా అంబానీ ఇంట్లో?
ఏమో అదే డౌట్ వస్తుంది. నువ్వు ఇందాక అడిగిన కానీ నాకు ఫస్ట్ అదే డౌట్ వచ్చింది, మళ్ళీ ఏదైనా శుభకార్యం ఉందేమో దాని గురించి యూజ్ చేసుకుంటున్నారేమో, లేదా మర్చిపోయా బీహార్ ఎలక్షన్లు ఉన్నాయి కదా దాని గురించి ఏమైనా యూజ్ చేస్తున్నారో తెలియదు మరి. కానీ మోడీ గారికి చెడ్డ పేరు అనేది ఇక్కడి నుంచే ఈయన ద్వారానే వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ రేట్లు అనేది కంట్రోల్ చేయాలి, ఆయన చర్యలు అనేది తీసుకోవాలి బీజేపీ పరంగా.
అంటే ఒక పేద ఫ్యామిలీని చూస్తే ఇద్దరికి రీఛార్జ్ చేయాలంటే ఇప్పుడు వెయ్యి రూపాయలు అవుతుంది. ఒక పేరెంట్స్ కి మనం రీఛార్జ్ చేయాలంటే మినిమం రీఛార్జ్ కూడా రెండు వందల మూడు వందల యాభై ఉంటుంది.
ఒక రోజు అన్నం లేకపోయినా ఉంటున్నారు హ్యాపీగా, కానీ ఫోన్ లో రీఛార్జ్ లేకపోతే ప్రాణం ఎటో పోతుంది. ఒక ఐదు నిమిషాలు ఇంటర్నెట్ ఆపే ప్రాణమే పోతుంది అన్న ఫీలింగ్ లో పడిపోయారు ఇప్పుడున్న జనం. మన యువత గాని ఏదైనా కానీ ఎవరైనా కానీ సోషల్ మీడియా గానీ ఏదైనా ఒక రంగా దాని మీద పడిపోయారు. అదే రీఛార్జ్ చేయించకపోతే ఒక రకంగా చిన్న చిన్న పిల్లలు భయపడే పరిస్థితులు కూడా ఈ రోజు కనపడుతున్నాయి.
అంటే ఈ వీక్నెస్ నే వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు అనుకోవచ్చా?
కంపల్సరీ అన్న, కంపల్సరీ. ఇప్పుడు ఏంటంటే మనకు ఒక పడేశారు మనకి మన ఎముక అనేది ఒక మన గుండె ఎంత ఇంపార్టెంట్ ఇది కూడా అంత ఇంపార్టెంట్ అయింది, అంత గట్టిగా లాగేసుకుంటున్నారు. అది గుర్తించాలి జనం. గవర్నమెంట్ దీని మీద చర్యలు తీసుకోవాలి.
ఉమ్.
సో ఫైనల్ ఏం చెప్తారన్న, ఇది తగ్గిస్తే బాగుంటుందా, రీఛార్జ్ ఎలా ఉండాలని మీరు అనుకుంటున్నారు?
అలా రీఛార్జ్ పెంచితే బీజేపీ గవర్నమెంట్ కి పెద్ద దెబ్బ. మోడీ గారు దీని గురించి చర్యలు తీసుకోవాలి, లేదా గవర్నమెంట్ దాన్ని బిఎస్ఎన్ఎల్ ని ప్రోత్సహించాలి, దాన్ని అభివృద్ధి చెందేలాగా చేయాలి. ఈ రెండు విషయాలు కనుక ఆయన చర్యలు తీసుకోకపోతే చాలా దెబ్బ పడే అవకాశం ఉంది.
చాలు చాలు.
ఓకేనా, thank you.
ఏ నీ అమ్మ.